కొణిదెల పవన్ కళ్యాణ్
కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను.
ఓకే సార్, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ శాఖ తీసుకున్నారు కదా, ఆ శాఖ ద్వారా గ్రామ పంచాయతీలు బలపడతాయి అంటారా?
అది తప్పనిసరిగా ప్రభుత్వంలో, రాష్ట్రంలో ప్రజలు బలమైన మార్పు కోరుకున్నారు. దానికి నిదర్శనం మొన్న 164 సీట్లతో ఎన్డీఏ కూటమి భాగస్వామ్యాన్ని కల్పించడం నిజంగా దాంట్లో సర్పంచుల పాత్ర అనేది చాలా కీలకమైనది. ఎన్నో పోరాటాల నడుమ మేము చాలా ఇబ్బందులు పడుతూ కూడా పంచాయతీలు నెట్టుకొచ్చినటువంటి తరుణం, వచ్చినటువంటి తరుణంలో మాకు నిధులు లేక అసలు ఏ పని చేయలేక ముందుకెళ్ళలేక కనీసం పారిశుద్ధ్య పనులు కూడా చేయలేనటువంటి తరుణంలో ముక్తఖండంతో రాష్ట్రం అంతా కూడా బలమైన మార్పు కోరుకుంది. మార్పు కోరుకోవటమే తరుణంగా కళ్యాణ్ గారు బలమైన శాఖలు తీసుకోవటమే కాకుండా ఆ శాఖల మీద రివ్యూలు నిర్వహించి కూడా ఆంధ్ర రాష్ట్రాన్ని ఏ రకమైనటువంటి వసతుల పరంగా ముందుకు తీసుకెళ్లాలి, మనం ఆంధ్ర రాష్ట్రాన్ని, గ్రామాలని, పల్లెల్ని పట్టుకోమని మనం ఏ విధంగా వెలికి తీయాలి అనే దాని మీద రోజుకి 4-5 శాఖల ద్వారా రివ్యూస్ నిర్వహిస్తూ కూడా పంచాయతీలకి బలమైనటువంటి నిధులు తెచ్చే ప్రక్రియలో భాగంగా కూడా కేంద్ర ప్రభుత్వంతో సంప్రదింపులు జరుపుతూ ఉన్నారు. నిజంగా ఈ విషయంలో మేము సర్పంచులందరం కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం కళ్యాణ్ గారు.
ఓకేనండి, ఇప్పుడు ఉన్న ఎన్డీఏ ప్రభుత్వంలో సర్పంచులుగా మీరు అభివృద్ధి ఎలా మీరు జరుగుద్ది అనుకుంటున్నారు?
రాష్ట్రంలో రాక్షస పాలన అంతమొందినటువంటి తరుణంలో కొత్త ప్రభుత్వం ఎన్డీఏ కూటమి భాగస్వామ్యం తరపున మోడీ గారి ఆశీస్సులతో రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన పవన్ కళ్యాణ్ గారి డిప్యూటీ సీఎంగా మంచి భవిష్యత్తు, పంచాయతీలే పట్టుకొమ్మలు అనే విధంగా పంచాయతీలని సరైన నిధులు కేటాయించి ముందుకు తీసుకెళ్లాలని చాలా కంకణం కట్టుకున్నా ఉన్నారు నాయకులు. వాళ్ళకి నిజంగా మా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. గత ప్రభుత్వ హయాంలో కనీసం పారిశుధ్య పనులు చేయడానికి నిధులు లేనటువంటి పరిస్థితుల్లో ముఖ్యంగా ఈ ప్రభుత్వం పంచాయతీలకి నిధులు కేటాయించడం కానీ, ఎన్ఆర్జీఎస్ కానీ, అలాగే ఇంకా అనేక రకాలుగా నిధులు కేటాయిస్తా ఉన్నారు పంచాయతీలకి. దీని నుంచి కూడా మేము మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. చంద్రబాబు నాయుడు గారి అనుభవం, అట్లాగే పవన్ కళ్యాణ్ గారి ఆలోచన విధానంతో ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి పదంలో ముందుకు వెళ్తుందని, పంచాయతీలు తలెత్తుకుని గర్వంగా తలెత్తుకునే రోజు వస్తుందని కూడా మేము ఆశాభావం వ్యక్తం చేస్తాం.
ఈ రోజున మీ పంచాయతీల్లో బ్లీచింగ్ పౌడర్ కొనుక్కోవడానికి కూడా డబ్బులు లేవు.
ఆ పంచాయతీల్లో బ్లీచింగ్ పౌడర్ కొనడానికే డబ్బులు లేవు అని ఒక వ్యాఖ్య చేశారు. దాని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
గత ప్రభుత్వం దాదాపుగా 14-15 ఆర్థిక సంఘం నిధులు 8,000 పైచిలు, 8 నుంచి 9,000 రూపాయలు, 9,000 కోట్ల రూపాయల నిధులు దారి మళ్లించి దొడ్డిదావన వాళ్ళు అవసరాలకే వాడుకోవడం జరిగింది. కానీ ఈ ప్రభుత్వం రాగానే సుమారుగా ముందుగా ఒక 1000 కోట్లు రిలీజ్ చేసి పంచాయతీల్లోకి ముందు పారిశుద్ధ్య పనులు చేయడానికి కానీ, అక్కడ వీధి వీధి దీపాల నిర్వహణకి కానీ, ఆ బ్లీచింగ్, శానిటైజేషన్, మిగతా సౌకర్యాలన్నింటినీ కూడా ముందు త్వరితగతిన వాటిని మనం చూడాలి అనే ముక్త కంఠంతో కూడా మాకు దిశానిర్దేశం చేయడం జరిగింది. ఆ విధంగానే మరి మేము పంచాయతీల్లో ముందుకు పోతా ఉన్నాం. ఈ విధంగా నాగబాబు గారు కూడా చాలా గొప్ప గొప్ప నిర్ణయాలు తీసుకుంటారు. రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, అలాగే పౌర సరఫరాల శాఖ మంత్రి మనోహర్ గారు కానీ, లేకపోతే లోకేష్ గారు IT శాఖ మంత్రి, మన హోమ్ మినిస్టర్ అనిత గారు కానీ ఎవరి శక్తికి మించి వాళ్ళు సాయశక్తుల ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించడం, పంచాయతీల్ని కూడా ముందుకు తీసుకెళ్లే క్రమంలో సాయశక్తులు కృషి చేస్తా ఉన్నారు. ఎన్డీఏ కూటమి తరపున అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తాను.